జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో కొండాపురం టీ ఎస్ కే బధ్య తండాలో శీతల పండుగ ఉత్సవాలు గిరిజన పద్ధతిలో ఘనంగా బోనాలతో, సాంప్రదాయ దుస్తులతో, డప్పులు, ఆటపాటలతో నిర్వహించారు. అనంతరం గిరిజనులు మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని మరియు ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉండాలని గిరిజన బంజారా ప్రజలు ప్రతి ఏటా నిర్వహించే సాంప్రదాయ పండుగ శీతల పండుగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బానోతు వీరన్న, బానోతు వెంకన్న, కృష్ణ, చేతురాం, రాజు, రేఖ్య, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సాంప్రదాయం ప్రకారం మాకైతే వర్షాలు సరిగ్గా పడట్లేదు అని చెప్పేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరి మా సాంప్రదాయం మా బంజారా సాంప్రదాయం ప్రకారం వర్షాలు బాగా పడాలని మేమైతే ఇగో మా శీతల భవానికి ఈ విధంగానైతే పూజ చేసుకుంటాం. వర్షాలు అయితే బాగా పడి పంట పొలాలు మంచిగా ఉండాలని చెప్పేసి మేమైతే మా సాంప్రదాయంగా మంచిగా అన్ని కలగాలని చెప్పేసి మేమైతే ఈ దేవునికి అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా మరి?